ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరూ నసంకోట ముత్యాలమ్మకు వెళ్ళారు. సో వాళ్ళు అక్కడికి వెళ్ళారని నేను ఇంట్లో బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. మొదటిసారిగా బజ్జీని బాగా చేయాలంటే ఈ మిరపకాయ ఏదైతే ఉందో దాన్ని సెంటర్లో కోసి ఆ విత్తనాలను వేరు చేసి ఇందులోన ఈ ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఇక్కడ ఈ గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో మనం ఏం చేయాలంటే వేరుశనగ విత్తనాల పొడి, జీలకర్ర పొడి బాగా నింపాలి. బాగా మిక్సీ కాడిచ్చి నింపాలన్నమాట. తర్వాత ఏం చేయాలి, ఇలా శనగపిండిలో వేసి ఇలా తీసి ఇలా గోళంలో వేయాలి. చూడండి, కొన్ని అప్పుడే ఆల్రెడీ తయారు చేశాను. ఇవి తిన్నా కూడా టేస్ట్ బాగా సూపర్గా ఉన్నాయి. నేను ఏమైనా ఉప్పు తక్కువ కానీ లేకపోతే ఉప్పు ఏమైనా ఎక్కువ అవుతుంది అనుకున్నా కానీ ఎక్కడ ఏం లేదు, బాగా కరెక్ట్గా సరిపోయింది. సో మీ హోమ్ మిషన్ అడిగి మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకోండి బజ్జీలు. ఈరోజు ఆదివారం కదా, అందులో ఉన్న క్లైమేట్ బాగా కూల్గా ఉంది. చేసుకొని తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇదిగో చూడండి బజ్జీలు కూడా ఎలా ఉన్నాయి కదా. అంటే ఆల్రెడీ నేను కొన్ని తినేసాను అనమాట. టేస్ట్ చేయడం అనే ఉద్దేశంతోనే కొన్ని ఆల్రెడీ తినేసాను. సో ఇంకా మిగిలినవి మాత్రమే ఇవి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. బజ్జీలు తయారు చేసుకొని తినేసి నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకొని తినేసి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఓకే, ఇదిగో బజ్జీలు, ఇదిగో నూనెలో బాగా వేస్తున్న శనగపిండి, మిరపకాయలు. ఓకేనా, బాయ్.